ఇల్లందు పట్టణంలో జగదాంబ సెంటర్లో తెలంగాణ తల్లి విగ్రహం వద్ద తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం జగదాంబ సెంటర్ తెలంగాణ తల్లి విగ్రహం వద్ద కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి అనంతరం తెలంగాణ ఉద్యమకారుడు ఉమ్మడి జిల్లా మాజీ అధ్యక్షుడు దిండిగల రాజేందర్ను సన్మానించి జాతీయ జెండాతో పాటు బీఆర్ఎస్ జెండాను ఎగురవేసిన మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్, ఉద్యమ నాయకుడు దిండిగల రాజేందర్, బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు.
ముట్టుకోవాలని, ఒకసారి ముట్టుకోవాలని ఉన్నదే ముద్దాడి మురిసి.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
అరే ఉద్యమ నాయకుడు బాగున్నా. జయశంకర్ ఆశయాలను, జయశంకర్ సార్ ఆశయాలను.
అందరు మంచి వైట్ పింక్.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. భారత రాష్ట్ర సమితి వర్ధిల్లాలి. భారత రాష్ట్ర సమితి.
అటువంటి అన్నగా భావించొద్దు. ఒక రాజేంద్ర అన్నకి ఇలా సన్మానం జరుగుతుందంటే ఉద్యమకారులందరికీ కూడా అది గౌ- గౌరవంగా భావిస్తున్నాం. ఈ రకంగా సన్మానించిన మిత్రులకి ప్రత్యేక ధన్యవాదాలు. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం.
యువతి యువకులను బలిదానం ఇచ్చి ఈ తెలంగాణను సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణలో వరుసగా రెండు పర్యాయాలు గౌరవ మన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో మనమందరం కూడా జనరంజక పరిపాలన చూసినాం. అభివృద్ధి కానీ సంక్షేమం కానీ జోడు గుర్రాల్లాగా పరిగెత్తించి ఈరోజు భారతదేశంలోనే ఒక మోడల్ రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు.
దాదాపుగా పద్నాలుగేండ్ల పాటు ఒక్కడే కేసీఆర్ గారు ఒక్క పిడికిలితో మొదలైనటువంటి ఉద్యమం తెలంగాణ బిడ్డల కోట్ల మందిని ఏకం చేస్తూ ఎంతోమంది ప్రాణత్యాగం చేస్తే పెద్దలు గౌరవనీయులు దిండిగల రాజేందర్ గారు ఆనాడు ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక్కడే అయి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పిడికిలి మందితోటి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఇక్కడ ఎంతోమంది ఉద్యమకారులు ఉన్నారు. వారందరూ తెలంగాణ బిడ్డలందరి కల అరవై తొమ్మిది నుంచి మొదలు పెడితే ఆఖరికి కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అన్న వరకు రెండు వేల పద్నాలుగు వరకు కూడా ప్రతి ఒక్కరూ తెలంగాణ రాష్ట్రం కోసం ఎదురు చూసినారు. ఆఖరిగా తెలంగాణ రాష్ట్రం వచ్చి గౌరవ ముఖ్యమంత్రిగా, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారి సారథ్యంలో ఏదైతే బంగారు తెలంగాణని కలలుగన్నామో ఆ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి దిశగా అడుగులు పడి నేటికి మరి పన్నెండు సంవత్సరాలు వసంతంలోకి అడుగు పెట్టాం. ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా ఉద్యమ నాయకులందరికీ దాదాపుగా వాళ్ళ పద్నాలుగేండ్ల గోస ఈరోజు జెండా ఆవిష్కరణలో తీరిపోయి ఉంటుంది. మొట్టమొదటిసారి మువ్వన్నెల జెండా తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా ఎగిరినాడు ప్రతి ఒక్కరి కళ్ళల్లో ఆనంద బాష్పాలు.